పక్కడి రేవతికి అయితే పట్ట చీర పెట్టారంట వీళ్ళు చీర కూడా పెట్టచ్చి సంజయ్ ఈ లవ్ సాంగ్స్ వింటుంటే నాకు మన లవ్ స్టోరీ గుర్తుకొస్తుంది నీకు నాకు కూడా పిల్లల్లో మ్యారేజా నీకు గుర్తుందా నీకోసం మంచి లవ్ సాంగ్ రాసాను అప్పట్లో అవును చాలా బాగా రాసావు అందుకే కదా నేను రైటర్ అవ్వమని చెప్పింది అవును మరెందుకు అవ్వలేదు అంటే ప్రేమతో ప్రేమించిన వాళ్ళకి రాసింది ప్రపంచానికి తెలిస్తే ప్రపంచానికి రాసింది అవుతుంది కానీ ప్రేమతో ప్రేమించిన ప్రేసికి రాసింది అవ్వదు కదా ప్లీజ్ ఆపవా పెళ్లికి ముందంటే నీ రైటింగ్ స్కిల్స్ బాగుండేవి కానీ ఇప్పుడు చాలా రొట్టగా ఉన్నాయి మీ లవ్ స్టోరీలో ఒక సీన్ ఎంత బాగుందంటే లవ్ స్టోరీ మొత్తం చెప్పండి అమ్మగారు వింటా హలో ప్రపంచం కోసం గట్ట మీరు ప్రేమించుకోలేదు మీరుండండి సార్ ప్రపంచం పట్టమంచం అంటారు మీరు చెప్పండి అమ్మగారు నాకు సిగ్గేస్తుంది చారు మీ సిగ్గు సింగపూర్ ఎలా పెళ్ళైన తోత కూడా సిగ్గేంట మగారు అది నేను బీటికలో ఉన్నప్పుడు తనని చూశాను అప్పుడు ఇలా ఉండేవాడు కాదు చాలా స్మార్ట్ గా క్యూట్ గా అందంగా అస్సలు ఉండేవాడు కాదు గారు నవ్వకుంటా కదా లేదయ్య గారు నవ్వెత్తున్నాను సంజయ్ చారు నవ్వుతుంది స్టోరీ చెప్పద్దు నవ్వనులేండి సార్ చారు నవ్వకు ఇట్స్ ఏ సీరియస్ మ్యాటర్ ఓకే చెప్పండి అప్పుడు మా వీధిలో చిన్నపిల్లలతో క్రికెట్ ఆడుతున్నాడు బాలు వచ్చి నాకు తగిలింది అంతే నాకు చాలా కోపం వచ్చింది రెండు గుబులు పగిలేలా వాయించా అప్పుడు ఏమన్నారు తెలుసా ఏమన్నారు ఏమన్నాను అదేంటి సార్ మీరేగా అన్నది మీకు గుర్తులేదా గుర్తులేదు గుర్తుంది అది సంజయ్ నోటితో వింటే ఎలా ఉంటదని చెప్పి అడిగా ఉంది నీకు మమ్మల్ని చూస్తే కుల్లు కదా మేనప్ప గుళ్ళేం కాదు చారు చెప్పాలా వద్దా చెప్పండి అమ్మగారు ఏమన్నారు బాలు తగిలితే నా గూపులు వాస్తాయని తెలిస్తే రోజు ఇక్కడే ఆడుకునేవాడిని కదా అన్నాడు కొంపదీసి ఆ మాటకి పడిపోయారా చిచ్చి ఆ మాటకి జస్ట్ నవ్వా అంతే ఓహో అప్పుడు నాకు తెలీదు తను మా పైన ఉంటున్నాడని తన ఫ్లవర్స్ కు వాటర్ పోస్తుంటే ఆ వాటర్ నా మీద పట్టే అంతే నాకు చాలా కోపం వచ్చింది అప్పుడు ఏమన్నాడు తెలుసా నేను నీళ్లు పోసేది అందమైన పూలకే అన్నారా ఎగ్జాక్ట్లీ అదే అన్నాడు చారు అర్థమైందిలేండి ఈ పూల పురాణం వినలేకపోతున్నా అసలు మీ పెళ్ళి చెప్పండి అమ్మగారు చారు పూర్తిగా చెప్పనవా ఎంత మంచి లవ్ స్టోరీ ఇది అతను మధ్య మధ్యలో ఆపేస్తున్నా ఏం స్టోరీ సార్ బోరింగ్ ఉంది మా లవ్ స్టోరీ బోరింగ్ అసలు లవ్ అంటే తెలుసా అసలు లవ్ చేసావా అసలు లవ్లో ఉన్న పవిత్ర ఏంటో తెలుసా అసలు నేను ఇక్కడ కూర్చొని పెట్టి మా లవ్ స్టోరీ అని చెప్పి చూడు నా చెప్తే నేను కొట్టుకోవాలి సంజయ్ ఈ లవ్ స్టారీ అని చెప్పింది చాలు నువ్వు పని అక్కడ ఈ స్టోరీ అంతా ఇక్కడ కూర్చొని వింటామని నాకు తెలుసు నేను స్నానం చేసి వచ్చేటప్పుడు వంట అయిపోవాలి అంతే ఎల్లు